అయిపోయింది. అదే అదంతా ఇక రొయ్యల పికిల్ చూడండి ఏపేసుకుంటున్నాం. దమ్మా పట్టుకో. మంచి నూనె అయితేనే ఇట్లా నురుగు వస్తుంది. మీరు చూడండి, మంచి నూనెతోనే చేసుకోవాలి ఏ పికిల్ అయినా. మరి కొన్ని పికిల్స్ మంచి నూనెతోనే, కొన్ని పికిల్ పప్పు నూనెతో చేసుకుంటారు. మేమైతే ఎక్కువ శాతం మంచి నూనెతోనే చేసుకుంటాం. పప్పు నూనెతో చేసుకుంటే కొన్నిటికి ఒక రకమైన టేస్ట్ వస్తుంది, కొన్నిటికి ఇంకొక రకమైన టేస్ట్ వస్తుంది. నువ్వుల నూనె, పప్పు నూనె, మంచి నూనె చాలా ఇంపార్టెంట్. మంచి నూనె అంటే చాలా మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన నూనె కాబట్టి నేను దాంతోనే చేస్తాను. మా వాళ్ళు కూడా దాంతోనే చేసేవాళ్ళు, అందుకోసం నేను కూడా దాంతోనే చేస్తున్నా. మీరు కూడా చూడండి, మీరు కూడా చేసుకోవాలనుకుంటే దాంతోనే చేసుకోండి. ఓకే, చూడండి ఎట్లా నురుగు వస్తుందో. మంట తగ్గించాము, చాలా వస్తున్నట్టు అనిపిస్తుంది. చూడండి, కరివేపాకు ఇలా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి కంటికి మంచిది, మంచి స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి మంచిది. చూడండి, నేను కరివేపాకు వేసి వేపుకున్నా. దాన్ని వేపుకొని తీసేస్తాను, నేను దాంట్లో ఉంచను. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తా, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. దీంట్లో మంచి వాసన, ఆరోమా మీరు చూస్తే అదిరిపోతారు, మంచి వాసన వస్తుంది. అది పక్కన పెట్టేసి. ఓకే, అది తీసుకోమ్మా, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేసుకోవాలో గంటతో తిప్పమ్మ కొంచెం. అది ఎండిపోయిన మనకు బాగోదు.
చూసారా ఎంత పొంగుతుందో చూసారా? ఒరిజినల్ మంచి నూనె డబ్బాతో తెచ్చినాం ఈసారి, ప్లాస్టిక్ డబ్బా కాదు. ఫినిష్. మీరు అనుకుంటారు చాలా ఈజీ, చాలా ఎక్కువ చెప్తుంది లావణ్యమ్మ అనుకుంటారు. తీరా చూస్తే చేయడానికి వస్తే తెలుస్తుంది. చేతులు కాళ్ళు కాల్చుకొని ముక్కులు కాల్చుకొని చాలామంది ఉన్నారు అట్లా. ప్రతి ఒక్కరూ అంతే. అర్థమైందా? చూడండి ఏగింది. బంద్ చేయమ్మా, స్టవ్ బంద్ చేయి. మనకు చూడండి బంద్ చేసేస్తున్నాం. అది ఏగిపోయింది అల్లం ఎల్లిగడ్డ అనేది. ఇప్పుడు వేసిన తర్వాత మనకు కావాల్సినవి అన్నీ ఇప్పుడు అమర్చుకోవాలి దాంట్లో. ఉప్పు వేయమ్మా, ఒక గంటన్నర ఉప్పు చూడమ్మా.
ఇంకోటి అంత
అంత వద్దమ్మా, దాంతో అట్లా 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 తలగొట్టేయాలి ఎప్పుడు, తలగొట్టు అట్లా దాన్ని.
అది. చాలు.
ఒక గంట సాల్ట్ వేసినాం చూసారా, ఒక గంట సాల్ట్ వేసినాము. ఇప్పుడు లేదు లేదు ధనియాల పొడి తీసుకో, కారము ధనియాల పొడి ఇది వేసేయమ్మా, దానిపైన వేసేద్దాం, ఎందుకంటే కారం రంగు మారిపోతుంది. తర్వాత అదంతా క్లీన్ చేసేద్దాం. వేసి తుడిచేసి. ఓకే, ఇప్పుడు ధనియాల పొడి తీసుకోమా, వేసి. ఓకే, కొంచెం తక్కువ.
చాలా
ఓకే సార్, కారం తీసుకో, 2-3 స్పూన్న్నర, 2 చెంచాలన్నర కారం తీసుకో. అది కాదు, 2 చెంచాలన్నర తలగొట్టే స్పూన్లు.
అదే అంత అంత చాలు.
పడతాదిలేనా? కారం పడతా.
వేయి. హెల్త్కి ఎందుకు వేస్తున్నావు, అందుకు వేస్తున్నావు అట్లా.
పర్వాలేదు.
వేయి, ఆగు.
ఇదేమన్నా కొంచెం
కొంచెం వేయి, పావు వేయి.
ఇంకొకటి ఏరమ్మా వేసి స్పెషల్ వేసి మా రొయ్యల పచ్చడి కానీ అన్నిటికీ స్పెషల్ ఇదే మాకు. ఓకే ఓకే వేసిన చూడండి, వేసేస్తా, అయిపోయింది. కిందకి దింపి పెట్టమ్మా, ఇది చల్లగా అయిపోతుంది. ఇప్పుడు తర్వాత వచ్చి మేము నిమ్మకాయ మేము దింపిన తర్వాత వేసుకుంటాం. దీంట్లో వేసి అమ్మ చూడండి, అయిపోయింది చూడండి, ఇక్కడే అయిపోయింది చూడండి. మేము ఇప్పుడు ఏం చేస్తాం, దీంట్లో గిన్నెలో వేసుకుందాం. చిన్న అప్పటి వరకు మాట్లాడతా, గిన్నెలో వేస్తుంది అమ్మ. దీనిలో వేస్తే మనకు సేఫ్టీ. ఓకే, అక్కడ పెట్టు, దాని మీద పెట్టు. ఓకే, ఇది తీసుకో, ఇది తీసేయండి. ఇక్కడి ఇక్కడి ఇక్కడి. ఇంకా దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ తక్కువైంది ఫ్రెండ్స్, చూడండి ఎంత ఎర్రగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. దీంట్లో ఏం వేయాలి మీకు తెలుసుంటే చెప్పండి. ఏం లేదబ్బా, దీంట్లో నిమ్మకాయ రసం వేయాలి, అంతవరకే అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. చల్లగా ఆరినాక నిమ్మకాయ జ్యూస్ వేస్తే ఆ పికిల్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మరి చేదు రాకుండా ఉంటుంది. ఒక చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవాలి. అది చేదు రాకుండా ఉండాలంటే నిమ్మకాయ గింజలు పడకూడదు. నిమ్మకాయ పచ్చడి ఆరిన తర్వాతే జ్యూస్ వేయాలి. దాంట్లో జ్యూస్ దాంట్లో వేస్తే అప్పుడు కానీ మనకు చేదు రాదు. అర్థమవుతుందా? వీడియోలు చేస్తలేదు అంటే ఆర్డర్స్ వస్తే చేస్తాము. అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు. దయచేసి ఎవరైనా ఆర్డర్స్ ఇస్తే చేస్తూనే ఉంటాము. మీరు ఉన్న వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మేము చూస్తున్నాం కదా, నేను కూడా చూస్తున్నాను. మాకు సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాను, సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. ఓకే, మా తమ్ముడు వచ్చాడు చూడండి, నన్ను కలవటానికి. పచ్చడి ఎట్లా పెడుతున్నా చూడటానికి వచ్చాడంట. రారా, ఎట్లా పెడతానో చూసినావు కదా, రొయ్యలు
చాలా చాలా అద్భుతంగా చేసింది అక్క. నిజంగా ఇవన్నీ చేస్తాందా మా అక్క అని అదే పనికి వచ్చాను ఇక్కడికి.
చూసా చూసా నీకు తెలియదు, నేను చాలా మంది
ఇదే సూపర్గా చేసింది రొయ్యలు. అబ్బా ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉండదు. ఇందాక తిన్నా నేను, సూపర్ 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 అక్క.
చాలా అద్భుతంగా చేశారు ఫ్రెండ్స్. మీరు కూడా ప్రతి ఒక్క వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే ఏదైనా కానీ ముందుకు వెళ్ళచ్చు. ఎందుకంటే ఆమె సొంతానికైతే చేయలేదు. అనాథ ఆశ్రమం అరుణోదయ ఓల్డేజ్ హోమ్ ఆ సంస్థ కోసం ఇంత కష్టపడుతుంది మా అక్క. మీరు అందరూ హెల్ప్ చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you friends.
ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈ విదేశాల్లో కూడా చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు నాకు.
అందరూ హెల్ప్ చేస్తున్నారు.
ప్లీజ్ ఆర్డర్ చేయండి ఏమన్నా కావాలంటే. మీకు అన్ని పికిల్స్ ఉన్నాయి. ఓకే, మరి మీ లావణ్యమ్మ మీ మంచి కోరుతుంది ఎప్పుడు, మీరు కూడా నా మంచి కోరుతారని I like you, but మీ అందరికీ నా ఆశీర్వాదాలు.
Yes.
Love you, God bless you.
Thank you, thank you friends, bye.
నమస్తే.